Hi friends, welcome back to my channel. వీడియోలోకి వెళ్లే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ మీకు తొందరగా వచ్చేస్తుంది. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. హీరో క్యారెక్టర్ ఇంత వరస్ట్గా ఉందేంటి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు, కానీ ప్లీజ్ అప్పుడే ఒక జస్టిఫికేషన్కి రావద్దండి. కొంచెం టైం పడుతుంది మీకు స్టోరీ అర్థం అవడానికి. ఇప్పటికే మీకైతే ఒక స్టోరీ మీద ఒక అభిప్రాయం అయితే వచ్చి ఉంటుంది ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా స్టోరీ చేంజ్ అవుతుంది, కొంచెం అబ్జర్వ్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. అలానే వీడియోస్ని స్కిప్ చేసి ఒకదాని తర్వాత ఒకటి చదివారంటే మీకు స్టోరీ అర్థమవ్వదు. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ఇరవై ఏడవ భాగం. అరవింద్ కోసం పాలు కాచుకొని తీసుకెళ్ళింది నేత్ర. కడుపులో ఎలుకలు చేస్తున్న సౌండ్కి నేత్ర మీద కోపం కట్టలు తెంచుకుంటుంటే బాల్కనీలో కోపంగా నిలబడిన అరవింద్ని కదిలిస్తూ, ఏవండి మీకోసం మావయ్య గారు పాలు తీసుకెళ్లమన్నారు, తీసుకోండి. అసలే తన మీద కోపంగా ఉన్న అరవింద్ నేత్ర గొంతుకు ఇంకా విసుగ్గా ఫీల్ అవుతూ, విసిగించకుండా పక్కన పడేసిపో అనడంతో అలాగేనండి అంటూ తన పక్కనే పాల గ్లాసుని పడేయగానే అది పెద్ద శబ్దం చేస్తూ కింద పడిపోయింది. ఆ సౌండ్కి ఉలిక్కిపడి వెనక్కి తిరిగిన అరవింద్కి, ఏయ్ ఏంటిది? మీరే కదండి చెప్పారు పక్కన పడేయమని, అందుకే పడేశాను అంటుంది. అమాయకత్వంగా చెప్పిన ఆ మాటల్లో రెక్లెస్ అర్థమవుతుంటే కోపంగా ఒక్కో అడుగు ముందుకేస్తూ, ఏంటే తమాషాగా ఉందా? మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది కానీ లోపల అరవింద్ అంటే ఉన్న భయం అలానే ఉంది నేత్రకి. దాంతో తెలియకుండానే ఒళ్ళంతా చెమటలు పడుతుంటే ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ, నేనేం చేశానండి, మీరెలా చేయమంటే అలానే కదా చేస్తున్నాను. కోపంతోనూ ఆవేశంతోనూ చెప్పిన మాటలు పట్టుకొని నేను చెప్పినట్టే చేశాను అండమేంటే, ఆటలాడుతున్నావా నాతో? మీరిప్పుడు నన్ను కొట్టకూడదు, నేను మీరు చెప్పినట్టే చేశాను. కాదని కొట్టారంటే రేపటి నుండి మీరు చెప్పిన ఏ పని చెయ్యను. ఏంటి? అవునండి, మీరు చెప్పినట్టు చేయకపోతే కొడుతున్నారు, చెప్పినట్టు చేసినా కొడుతున్నారు. అలాంటప్పుడు మీరు చెప్పినట్టు నేనెందుకు చెయ్యాలి? అందుకే మీరు ఇప్పుడు నన్ను కొట్టారంటే ఇక నుండి మీరేం చెప్పినా నేను చెయ్యను అని ఆరాగం అందుకుంది. అబ్బా ఎచి ఆపు అనగానే నోటి మీద చెయ్యేసుకుని టక్కుమని ఏడుపు ఆపేసింది. అసలే చిరాగ్గా ఉంది, ఇంకోసారి నీ గొంతు వినిపించిందంటే చంపేస్తా, జాగ్రత్త పో ఇక్కడి నుండి అనడంతో పరుగున బెడ్ మీద ఓ చివరకు పోయి పడుకుండిపోయింది నేత్ర.
అసలే ఆకలి తన ముందు బయటపడలేక సిగరెట్ వెలిగించి ఆకాశంలో చంద్రుణ్ణి చూస్తుంటే డోర్ దగ్గరే నిలబడి అరవింద్ని చూస్తున్న నేత్ర మనసులో పాపం ఆకలేస్తున్నట్టుంది, పోనీ ఏమైనా తీసుకురానా అని ఆడమనసు జాలితో నిండిపోతే ఆ మాన్స్టర్ మీద జాలిపడితే నిన్ను చూసి అందరూ జాలిపడతారు అనుకుని అరవింద్ లోపలికి రావడం చూసి ఫాస్ట్గా బెడ్ మీదకి చేరిపోయింది. రాక్షసి, మొగుడు ఆకలితో ఉన్నాడని కూడా లేకుండా ఎలా నిద్రపోతుందో చూడు అనుకుంటూ లైట్ ఆఫ్ చేసి తల కింద చేయి పెట్టుకుని కళ్ళు మూసుకోగానే అప్పటి వరకు మేల్కొని ఉన్న నేత్ర మెల్లగా తలెత్తి అతని వైపు చూసింది. ఇద్దరి మధ్యలో పిల్లో అడ్డుపెట్టి ఉండడంతో ఇద్దరి మధ్య చైనా వాళ్ళు పెట్టావు కదా, ఇప్పుడు చూడు ఏం చేస్తానో అనుకుంటూ మెల్లిగా పిల్లో పక్కకు తీసి అతనికి కొద్ది కొద్దిగా దూరం జరిగి వణికే చేత్తో మీద చెయ్యవేయబోయి ఫస్ట్ నైట్ అతను చేసిన దాష్టికం గుర్తొచ్చి ఆగిపోయినా అంతలోనే ఆ తర్వాత తనని ఇంతవరకు ముట్టుకోలేదని గుర్తొచ్చి అప్పుడే నిద్రలోకి వెళ్తున్న అరవింద్ ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూడగా గట్టిగా కళ్ళు మూసుకొని పడుకున్నట్టే ఉండిపోయింది నేత్ర. ఏయ్ అంటూ కోపంగా చేతిని విసిరి కొట్టాడు. ఆ అంటూ లేచి కూర్చుంది నేత్ర. ఏమైందండి? ఏమైందేంటి? మనిద్దరి మధ్యలో పిల్లో అడ్డుపెట్టాను కదా, ఎందుకు నా మీద చెయ్యేశావు? నేనా? ఎప్పుడండి? నటించకు, నీలా నటించే వాళ్ళని నేను రోజు చూస్తూనే ఉన్నాను. అయ్యో ప్రామిస్ అండి, నిద్దట్లో వేసుంటాను, నిజంగా కాదు. నటించకని చెప్పాను కదా. సైలెంట్గా ఉన్నాను కదా అని డబుల్ గేమ్ ఆడకు. నన్నెవరైనా టచ్ చేస్తే నాకు అసహ్యం. మరి నిన్నంతా మీ గుండెల మీద పడుకోబెట్టుకున్నారే నన్ను. నువ్వే పడుకున్నావు, ఎంత ట్రై చేసినా లేవలేదు, అసలు నిద్ర పట్టి చావలేదు తెలుసా? కళ్ళు మాత్రం పైకెత్తి, కానీ రోజు కంటే మీ మొహం చాలా ప్రశాంతంగా ఉన్నట్టు నాకు అనిపించిందండి. అంటే నీ టచ్ని నేను ఫీల్ అవుతున్నాననుకుంటున్నావా? అలానే అనిపించింది. నీ ఫేస్కి అంత సీన్ లేదు, నాకెవ్వరి మీద ఫీలింగ్స్ రావు. అలాగా? ఫస్ట్ నైట్ రోజు నా మీద వచ్చింది ఏమంటండి? లస్ట్ అనగానే ఎక్కడో బాధ ఆమె మనసులో. అంతే అని చెప్పి ఇంకోసారి నా మీద చెయ్యేశావంటే జాగ్రత్త అని కోపంగా అటుతెరుపు తిరిగి పడుకుంటే మోకాళ్లలో తల పెట్టుకుని లస్ట్ అన్న మాటకి ఎక్కడో తెలియని బాధ మనసంతా నిండుకుంటుంటే ఇప్పుడు ఏమైందని ఇంత బాధపడుతున్నావు అని తన అంతరాత్మ ప్రశ్నించినట్టు అనిపించింది. నన్ను కోరికతో పెళ్లి చేసుకున్నానంటున్నాడు, బాధ కాక ఇంకేంటి? ఈ బలవంతపు బంధంలో ఇరుక్కోవడానికి నువ్వెటూ సిద్ధంగా లేవు కదా. తెగిపోయే బంధానికి ఎంత బాధ ఎందుకు? నిజమే, కానీ నేను ఆడదాన్ని, భార్యగా తన ప్రేమను కోరుకుంటాను. కానీ అతను మాత్రం నన్ను భార్యగా కంటే ఆడదానిగా మాత్రమే చూశాడంటే ఏదోలా ఉంది అనుకుంటూనే బాధగా మరోవైపు తిరిగి కళ్ళు మూసుకుంది నేత్ర.
తెల్లవారుజామున ఐదింటికి నిద్రలేచిన అరవింద్కి రాత్రి ఎలా పడుకుందో అలానే మరోవైపుకు తిరిగి పడుకోనున్న నేత్రని చూసి రాత్రి తనకి తిండి పెట్టకుండా కడుపు మార్చడం గుర్తొచ్చి కోపంగా వాష్రూంలో ఒక మగ్తో వాటర్ తెచ్చి మొహం మీద కొట్టాడు. ఫోర్స్గా చల్లగా తగిలిన నీటి స్పర్శకి ఆ అని అరుస్తూ లేచి కూర్చుంది నేత్ర. ఏం జరిగిందో అర్థం చేసుకోవడానికి ఓ క్షణం పట్టినా కోపంగా పైకి లేచి, ఏంటిది? పళ్ళు బిగబట్టి, నీకు డిసిప్లిన్ లేదని బాగా అర్థమైంది, అందుకే నేర్పుతున్నా. ఇప్పుడు నేనేం చేశానని? టైం ఆల్రెడీ ఫైవ్ అయింది, ఇక నుండి నీ టైం ఇదే. రేపటి నుండి నాకంటే ముందే లేచి ఇంటి పనంతా స్టార్ట్ చేయాలి, లేదంటే నా చేతిలో చస్తావు, గుర్తుపెట్టుకో అని కోపంగా చెప్పి వెళ్ళిపోగానే, మాన్స్టర్, రాత్రి తిండి పెట్టలేదని కావాలని నా మొహం మీద నీళ్లు కొట్టావు కదా, నాకు దొరకపో, అప్పుడు చెప్తా నీ పని అనుకుని మళ్ళీ బెడ్ మీద పడుకున్నా వెంటనే పైకి లేచి, అమ్మో అసలే తిక్కలోడు, మళ్ళీ వచ్చాడంటే ఈసారి యాసిడ్ పోసినా పోస్తాడు అనుకుని, నేత్ర మీ నాన్న వల్ల నీకు పుట్టింట్లోనూ నిద్రలేదు, ఈ రాక్షసుడి వల్ల ఇక్కడా నిద్రలేదు అనుకుంటూ లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. అమ్మా, నేను ఒకసారి అక్క దగ్గరికి వెళ్ళి చూసొస్తాను. ఎందుకురా? ఎందుకేంటమ్మా? తనెళ్ళి నాలుగు రోజులవుతుంది, ఒక ఫోన్ కూడా నాకు చేయలేదు, ఏదోలా ఉంది. నిన్నే వెళ్దామనుకున్నా, అర్జెంట్ క్లాసెస్ ఉండి కుదరలేదు, అందుకే ఎలా ఉందో ఏంటో ఒకసారి చూసొస్తాను అంటుండగానే ఏం అక్కర్లేదు అన్న ప్రభాకర్ గొంతుకు వెనక్కి తిరిగాడు. ఎందుకు నాన్నా, ఒకసారి చూసొస్తే ఏమవుతుంది? బాధపడుతూ వెళ్ళింది, నాకు కూడా దాన్ని చూ ఎప్పుడు చూడాలా అనుంది. తనకసలే కాబట్టి నువ్వలా బాధపడుతుందో తప్పులేదు శైలజ. అత్తారింటికి పంపించిన రెండో రోజుకే పరిగెత్తుకుంటూ వెళ్దామంటే చూసేవాళ్ళకి బాగోదు. ఆ అబ్బాయి కూడా ఏమైనా అనుకోగలడు. అయినా నేత్ర నీతో రోజు మాట్లాడుతూనే ఉందిగా. మాట్లాడుతుంది కానీ ఇక కానీ గిని ఏమీ లేదు. ఇప్పుడే అల్లుడింటికి వెళ్ళడం అంత బాగోదు, కొద్ది రోజులు ఆగాక వెళ్ళొచ్చులే అని, నికి నీ కాలేజ్ టైం అయింది బయలుదేరు అని వార్నింగ్ టోన్తో చెప్పడంతో తండ్రికి ఎదురు చెప్పలేక సరేనంటూ అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు నిక్కి. అరవింద్ జిమ్ నుండి వచ్చేసరికి అప్పటికే ధూపపు వాసన, సాంబ్రాణి పొగ ఇల్లంతా పరుచుకుంటే ఇంకా పడుకుందేమో ఈసారి వేడివేడి నీళ్లు కొడదామనుకున్నా లేచినట్టుంది, ఈ మాత్రం భయం ఉండాలి అనుకుని రథమా కాఫీ పంపించు అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. కాఫీ కప్తో లోపలికొచ్చిన నేత్ర డోర్ నాక్ చేసి లోపలికెళ్ళి కౌచ్లో కూర్చుని మొబైల్ చూసుకుంటున్న అరవింద్ దగ్గరికెళ్ళి కప్ అందివ్వగానే కప్ తీసుకుని సిప్ చేయబోయి నిన్నటి ఎఫెక్ట్ గుర్తొచ్చి ఫోన్ పక్కన పెట్టి నెమ్మదిగా సిప్ చేస్తుంటే కష్టంగా నవ్వాపుకుంటున్న నేత్ర వైపు కోపంగా చూశాడు.
ట్రేని నోటికి అడ్డం పెట్టుకుని సారీ అంటూనే బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలండి? కప్ చేతిలో పెట్టి ఏమైనా చెయ్యి, కానీ తినేలా చెయ్యి. నిన్నటిలా గడ్డి లేదంటే రాళ్ళు రప్పలు తెచ్చావంటే మాత్రం నీతోనే తినిపిస్తా, జాగ్రత్త అని చెప్పు వెళ్తుంటే కడుపు కాలుతున్నట్టుంది అనుకుని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళింది నేత్ర. అరగంట తర్వాత వేడివేడి పూరీ కుర్మా ఒకటికి నాలుగు సార్లు టేస్ట్ చేసి పర్ఫెక్ట్ అనుకున్నాక అందరికీ సర్వ్ చేస్తున్న నేత్రకి అతను ఫాస్ట్గా తింటుండడం చూసి తనే దగ్గరుండి ఇంకో నాలుగు పూరీలు వేస్తుంటే చెప్పకపోయినా ఇష్టంగా తింటున్న అతని వైపు చూసి నవ్వుకుంది.